Waves Media Teluguకి స్వాగతం. గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్న రైతులకు వర్షం రూపంలో తీవ్ర నష్టం జరిగింది. పత్తి పంటను చూడని కూటమి ప్రభుత్వం లబోదిబోమంటున్న పత్తి రైతులు. బొల్లా బ్రహ్మనాయుడు. ఇటీవల కురిసిన వర్షాలకు బొల్లాపల్లి మండలం జయంతి రామాపురం, రెడ్డిపాలెం, మేళ్లవాగు, పమిడిపాడు, గరికపాడు, గుమ్మనంపాడు, అయ్యన్నపాలెం, మర్రిపాలెం, రెమిడిచర్ల గ్రామాలతో పాటు ఈపూరు మండలంలో కూడా కొన్ని గ్రామాల్లో పంట నష్టం జరిగింది. ఆరుగాలం శ్రమించి సాగు చేసి పత్తి పంట చేతికందే దశలో పూర్తిగా పాడైపోయిందని రైతులు ఆందోళన చెందుతున్నారని YSR Congress party PSC member Vinukonda మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. కూటమి ప్రభుత్వంలో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, ఏ పంట వేసినా కనీసం మద్దతు ధర లేక రైతులు నష్టపోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుందని, మాటలు కోటలు దాటుతున్నాయి కానీ అభివృద్ధి మాత్రం కనిపించడం లేదని, గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్న రైతులకు వర్షం రూపంలో తీవ్ర నష్టం జరుగుతుందని, వర్షాలకు పంట దెబ్బతిని ఇబ్బందులు పడుతుంటే ఇంతవరకు ఏ ప్రభుత్వం అధికారి వచ్చి చూడలేదని రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని బ్రహ్మనాయుడు విమర్శించారు. రైతుల ఆవేదనను ఇక్కడ ఉన్న శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు కానీ స్థానిక అధికారులకు పరిశీలించకపోవటం గమనార్హం. వ్యవసాయం కష్టతరంగా మారిందని, ఇప్పటికే ₹1,00,000 పెట్టుబడి పెట్టి రైతులు అప్పులు పాలయ్యారని, ఈ పంట కూడా చేతికి రాకపోతే ఆత్మహత్యలే శరణ్యమని రైతులు అంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి నష్టం అంచనా వేసి రైతులకు నష్టపరిహారం వచ్చేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం అన్ని విధాల పూర్తి స్థాయిలో రైతులకు మేలు చేస్తామనే ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలంలో తీవ్రమైనటువంటి నష్టాల్లో కూరుకుపోయిన రైతులు, పత్తి పూర్తి స్థాయిలో మునిగిపోయి ఉరకేసిపోయినటువంటి పరిస్థితి. అది జయతిరాంపురం కావచ్చు, మేళవాగ్ కావచ్చు, మర్రిపాలెం కావచ్చు, గరికపాడు కావచ్చు, అదేవిధంగా అయ్యన్నపాలెం కావచ్చు, గుమ్మనంపాడు కావచ్చు, రేవణిచెర్ల కావచ్చు. ఈ గ్రామాల రైతులందరూ కూడా అవన్నీ చూపిస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. కానీ కూటమి ప్రభుత్వానికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ ఇవేమీ కనిపించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో మేము రెండు.